Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ఏపీలో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో junior assistant, personal assistant, library attendant, వార్డెన్, class room అటెండెంట్తో పాటు మరికొన్ని రకాల ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో మొత్తం 94 పోస్టులు ఉంటే 50 పోస్టులు జూనియర్ అసిస్టెంట్ పోస్టులే ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన వివరాలన్నీ చెప్తాను. పూర్తి నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది Government of Andhra Pradesh Health, Medical and Family Welfare Department నుంచి విడుదల చేయడం జరిగింది. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు మెడికల్ కాలేజీ నుంచి నోటిఫికేషన్ విడుదలైంది. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా కర్నూలు మెడికల్ కాలేజీతో పాటు కర్నూలులో ఉన్నటువంటి రీజనల్ ఐ హాస్పిటల్ మరియు కర్నూలులో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, అలాగే నంద్యాల, ఆదోనీలలో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో వివిధ రకాల పోస్టులను కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేయడానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల 9వ తేదీలోపు అర్హులైన అభ్యర్థులు కర్నూలు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కార్యాలయంలో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ పోస్టులే అత్యధికంగా 50 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకి సెలెక్ట్ అయితే 18,500 రూపాయల జీతం ఉంటుంది. అవుట్సోర్సింగ్ విధానంలో రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. పర్సనల్ అసిస్టెంట్ జాబ్ ఒకటి ఉంది, లైబ్రరీ అటెండెంట్ జాబ్ ఒకటి ఉంది, వార్డెన్ ఫిమేల్ పోస్టులు 2 ఉన్నాయి. అలాగే క్లాస్ రూమ్ అటెండెంట్ పోస్ట్ ఒకటి ఉంది. వీటితో పాటుగా మరికొన్ని రకాల పారామెడికల్ పోస్టులను కూడా భర్తీ చేయడానికి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు 3 ఉన్నాయి, 18,500 రూపాయల జీతం ఉంటుంది. రిసెప్షనిస్ట్ కమ్ క్లర్క్ పోస్ట్ ఒకటి ఉంది, 18,500 రూపాయల జీతం ఉంటుంది. డ్రైవర్ పోస్ట్ కూడా ఒకటి ఉంది, దీనికి కూడా సేమ్ శాలరీ ఉంటుంది. పెయింటర్ జాబ్ ఒకటి ఉంది, 15,000 రూపాయల శాలరీ ఉంటుంది. వైర్మెన్ జాబ్ ఒకటి ఉంది, 18,500 రూపాయల జీతం ఉంటుంది. కార్పెంటర్ జాబ్ ఒకటి ఉంది, 15,000 రూపాయల జీతం ఉంటుంది. అలాగే స్ట్రెచర్ బేరర్ ఒక పోస్టు, హౌస్ కీపర్ ఒక పోస్టు, బార్బర్ పోస్టులు 2, హెల్పర్ పోస్టులు 3, లస్కర్ పోస్టులు 2, లిఫ్ట్ అటెండెంట్ పోస్టులు 2, పంప్ మెన్ 2 ఉన్నాయి. వీటన్నిటికీ కూడా 15,000 రూపాయల జీతం ఉంటుంది. షూమేకర్ పోస్ట్ ఒకటి ఉంది, యానిమల్ అటెండెంట్ ఒకటి ఉంది, గార్డెనర్ 2 ఉన్నాయి, దోబీ ఒకటి ఉంది. వీటికి కూడా 15,000 రూపాయల చొప్పున జీతం అయితే రావడం జరుగుతుంది. ఈ పోస్టులకి అప్లై చేసుకున్న అభ్యర్థుల యొక్క మెరిట్ జాబితా 2024 జనవరి 9 వరకు కూడా వ్యాలిడ్గా ఉంటుంది. అలాగే ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకున్నారో జనవరి 9లోపు అప్లికేషన్ పెట్టుకోవాలి. 2024 డిసెంబర్ వరకు అభ్యర్థుల యొక్క మెరిట్ జాబితా వ్యాలిడ్గా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి పోస్టులో కొన్ని లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఎలిజిబిలిటీ ఉండే పోస్టులు ఉన్నాయి. కొన్ని ఓపెన్లో కూడా ఉన్నాయి కనుక అదర్ డిస్ట్రిక్ట్స్ వారు కూడా ఆ పోస్టులకి ఎలిజిబుల్ అయితే అవుతారు. మంచి మెరిట్ ఉంటే అదర్ డిస్ట్రిక్ట్స్ వారు కూడా ఈ పోస్టులకి ఉద్యోగం అయితే పొందవచ్చు అని నోటిఫికేషన్ చూస్తే అర్థమవుతుంది. క్వాలిఫికేషన్స్ విషయానికి వస్తే జూనియర్ అసిస్టెంట్ లాంటి ఉద్యోగాలకి ఎనీ బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అలాగే పీజీడీసీఏ లేదా కంప్యూటర్ అప్లికేషన్ సంబంధించినటువంటి ఏదైనా సర్టిఫికేట్ కోర్స్ అనేది కంప్లీట్ చేస్తున్నట్లయితే నాలెడ్జ్ ఉన్నా సరే ఈ పోస్టులకి అప్లై చేయొచ్చు. పర్సనల్ అసిస్టెంట్ జాబ్స్కి కూడా డిగ్రీ లెవెల్ క్వాలిఫికేషన్స్ అయితే అడిగారు. ఇక లైబ్రరీ అటెండెంట్ జాబ్కి ఎస్ఎస్సి ఉండాలి. క్లాస్ రూమ్ అటెండెంట్ ఉద్యోగానికి ఎస్ఎస్సి ఉండాలి. వీటితో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పోస్టుల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్కి డిగ్రీ ప్లస్ పీజీడీసీఏ కోర్స్ ఉండాలి. డ్రైవర్ పోస్ట్కి ఈ లైట్ మోటార్ వెహికల్కి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండి ఎక్స్పీరియన్స్ ఉండాలి. పెయింటర్ జాబ్కి రిలివెంట్ ఎక్స్పీరియన్స్ అనేది లేదా రిలివెంట్ ఐటీఐ ట్రేడ్లో సర్టిఫికేట్ ఉండాలి. వైర్మెన్కి కూడా రిలివెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. కార్పెంటర్ కూడా రిలివెంట్ ట్రేడ్కి సంబంధించిన ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. స్ట్రెచర్ బార్బర్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. హౌస్ కీపర్ ఉద్యోగానికి ఎస్ఎస్ఎల్ఎల్సి కోర్స్ అనేది పూర్తి చేసి ఉండాలి. బార్బర్ జాబ్కి తెలుగు అనేది చదవడం రాయడం వచ్చుంటే అలాగే ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. Helper, lascar, lift attendant, pump man వంటి ఉద్యోగాలకి తెలుగు లేదా ఇంగ్లీష్ లేదా హిందీ లేదా ఉర్దూ అనేవి చదవడం రాయడం అనేవి వచ్చినట్లయితే అప్లై చేసుకోవచ్చు. ఇక గార్డెనర్ జాబ్కి, దోబీ జాబ్కి, అలాగే యానిమల్ అటెండెంట్ ఇలాంటి వ్యాన్ అటెండెంట్ జాబ్లకి మాత్రం ఎస్ఎస్సి లేదా రిలివెంట్ ఎక్స్పీరియన్స్ అనేది క్వాలిఫికేషన్తో కలిపి ఉండాలి. 18 to 42 years మధ్య ఏజ్ ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్రభుత్వ నిబంధనల మేరకు వర్తిస్తుంది. ఓసీ అభ్యర్థులైతే 250 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ మరియు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ అయితే 200 రూపీస్ ఫీజు పే చేసి ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. ఉద్యోగాల ఎంపికలో రాత పరీక్ష అయితే ఉండదు. కేవలం మెరిట్ బేసిస్ని రిక్రూట్ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉంది. సెలక్షన్ లిస్ట్ అనేది ఫిబ్రవరి 14వ తేదీ నాటికి రిలీజ్ చేస్తామని నోటిఫికేషన్లో ఒక టైం షెడ్యూల్ ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి మీరు పూర్తి నోటిఫికేషన్ చూసి అర్హత, ఆసక్తి ఉందంటే అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. Thank you for watching.